హాయ్ అండి, welcome to Sai Chandrika Mobile Showroom Darsi అండి. వివో నుంచి V fifty elite special edition అండి, ఎలైట్ ఎడిషన్ అండి. దీంట్లో ఆల్రెడీ కంపెనీ నుంచి ఒక కంపెనీ బ్రాండెడ్ బడ్స్ వస్తాయి ఫ్రీగా. ఇది ఫ్రీగా ఈ కంపెనీ ఇస్తుందండి. కంపెనీ ఇవ్వటం కూడా కాక మళ్ళీ మన షోరూంలో స్పెషల్ ఆఫర్ అండి, సఫారీ కంపెనీ ట్రాలీ బ్యాగ్ అండి. ఈ మొబైల్ కొంటే చాలండి, జస్ట్ మీరు ఈ సఫారీ కంపెనీ ట్రాలీ బ్యాగ్ అండి, ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఎంఆర్పి విలువ గల సఫారీ కంపెనీ ట్రాలీ బ్యాగ్ అనేది కంప్లీట్గా ఫ్రీగా ఇచ్చేస్తున్నామండి. జస్ట్ మీరు ఈ మొబైల్ కొంటే చాలండి, ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల విలువ గల సఫారీ కంపెనీ ట్రాలీ బ్యాగ్ అండి, ఫ్రీగా ఇచ్చేస్తున్నామండి. ఆఫర్స్ అంటేనే Sai Chandrika Mobile Showroom అండి. Sai Chandrika Mobile Showroom అంటేనే ఆఫర్స్ అండి. కంపెనీ బ్రాండెడ్ గిఫ్ట్స్ అండి, నార్మల్ క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ కాదండి, కంప్లీట్గా సఫారీ కంపెనీ ట్రాలీ బ్యాగ్ అండి. ఇది ఫ్రీగా ఇవ్వటం కూడా కాక ఈ మొబైల్ కొన్న వాళ్ళకి మళ్ళీ మనము ఒక లక్ష యాభై వేల రూపాయల విలువ గల యూనికార్న్ బైక్ ఆఫర్ కూపన్ కూడా ఇస్తున్నామండి. మొబైల్ కొనాలి అనుకుంటే Sai Chandrika Mobile Showroom మాత్రమే మొబైల్ కొనాలనే విధంగా కూడా ఎక్కడా కూడా ఎవ్వరు ఇవ్వలేని ఆఫర్స్ కేవలం మన Sai Chandrika Mobile Showroom ఉంటాయండి. Vivo V fifty elite edition special edition mobile కొనండి, సఫారీ కంపెనీ ట్రాలీ బ్యాగ్ అనేది ఫ్రీగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. Sai Chandrika Mobile Showroom అంటేనే ఆఫర్స్ అండి, ఆఫర్స్ అంటేనే Sai Chandrika Mobile Showroom అండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి తెలిసే విధంగా. అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ పేజ్, యూట్యూబ్ని, ఫేస్బుక్ ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ ప్రతి ఒక్కరు కూడా పొందాలని కోరుకుంటూ Sai Chandrika Mobile Showroom, government junior college ఎదురు, అద్దంకి రోడ్, దర్శి.